ఎలక్ట్రానిక్ మీడియా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకం నమస్కారాలు ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్యలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయితున్న సందర్భంగా ఎటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు రాలేదు మనం చూడలేదు ఆయన దుర్మార్గ చర్య ఎంతసేపు కక్ష కక్ష సాధింపు చర్య మరి ఈరోజు మాజీ మంత్రివైదులు హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ రాష్ట్రానికి దేశానికి ప్రపంచానికి ఏం జరిగింది అనే విషయం కూల వారు చెప్పడం జరిగింది ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్య కాంగ్రెస్పై కక్ష సాధింపు బీఆర్ఎస్పై సాధింపు తీర్చుకోవడానికి ఉందనే విషయం ఈరోజు అందరూ గుర్తిస్తున్నారు ఈరోజు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ స్టార్ట్ అవ్వకముందే ఈ సంగారెడ్డి జిల్లాలో మరి కరెంటు కట్ చేసింది ఇంత దుర్మార్గం ఈరోజు రైతులంతా కూడా బాధపడతా ఉన్నారు ఈరోజు ఏ రంగంలో కూడా ఎవ్వరు హ్యాపీ అయ్యారు గతంలో కేసీఆర్ గారు సంక్షేమం అభివృద్ధి సమపాలనలో తీసుకెళ్ళిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన నాయకత్వం వదిల్లాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు ఈరోజు ఈ కార్యక్రమంలో భాగమర్చుకున్నటువంటి జైరాబాద్ సహ సహచార ఎమ్మెల్యే మాణిక్యరావు గారు మరి రెడ్డి గారు మరి కిరణ్ గారు కొటాంచరు నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ఈ జి